REHABOTH CHRIST MINISTRY ఈ విధంగా ముందుకు పోవడం ఆ, నేనైతే నా జీవితంలో నేను అనుకోలేదు. అయితే దేవుడు ఈ యొక్క సంఘం మీద ఆయన ఉన్నతమైన ప్రణాళిక ఉంది కాబట్టి దేవుడు దీన్ని ఆశీర్వదిస్తుంటున్నాడు. హల్లెలూయా. అంటే ఆ, ఆయన ప్రణాళిక ఈ సంఘం మీద ఉంది కాబట్టి ఆ, మరి ఈ సంఘాన్ని ఆయన ముందుండి నడిపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో మన వారమంతా జరిగే కార్యక్రమాల్లో చూసినట్లయితే దేవుడు ఎంతగానో అద్భుతంగా నడిపిస్తున్నాడు. అంతేకాకుండా కుటుంబ ప్రార్థనలు ఈ మధ్య ప్రారంభమై ఆ కుటుంబ ప్రార్థనలు కూడా రాజమండ్రి నుండి ఆ, కనకపురం, తర్వాత భద్రాచలం, కర్నూలు, మదనపల్లి, తిరుపతి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క పరిచర్య విస్తరించుట నాకు చాలా సంతోషంగా ఉంది. హల్లెలూయా. మరి దీంట్లో ఇంకో విషయాలు ఏమైనా చెప్పాలనుకుంటే కొంతమంది జీవితాల్లో దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడంటే వారి కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని బదులిస్తున్నాడు. ఈ మధ్య మైసూర్ రోడ్లో ఉండే ప్రాంతంలో ఒక భార్య భర్తలు దేవుణ్ణి నమ్మి ఈ మధ్య వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టుకొని వస్తుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటంటే ఒకరోజు అతను ఫోన్ చేసి తన భార్య కొరకు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తుంటున్నాడు, అడుగుతుంటున్నాడు, అయ్యగారు ప్రార్థన చేయండి, నా భార్య చాలా క్రిటికల్ పరిస్థితులు అని. అమ్మాయికి దాదాపుగా ఒక ఇరవై ఒకటి వయసు ఉంటుంది, కొత్తగా పెళ్ళైంది. అయితే థైరాయిడ్ వచ్చి చావు బతుకుల మధ్యలో ఆమె కొట్టుమిట్టలాడుతుంటున్నది. బ్రతుకుతావని ఏ విధమైన ఆధారాలు లేవు. భర్త అయితే అలోన ఏడుస్తున్నాడు. అయితే అలాంటి సమయంలో మరి REHABOTH CHRIST MINISTRY సంఘము ఉమెన్స్ ఫెలోషిప్లో జరిగే ప్రార్థనల వల్ల, మరి సంఘ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థన ద్వారా వాళ్ళ గురించి మేము ఎంతగానో ప్రార్థించినాం. దేవుని బిడ్డలారా, దేవుని అద్భుతం ఏమిటంటే, దేవా ఏ విధంగా ఆ మైసూరు రోడ్డు ప్రాంతంలో ఆ వ్యక్తి ద్వారా నువ్వు అద్భుతాలు చేయాలి, ఆ కుటుంబాన్ని నిలబెట్టాలి అని అడిగినప్పుడు దేవుడు చాలా అద్భుతంగా ఆమెను సజీవంగా లేపి దేవుడి ఇంటికి తీసుకొచ్చినాడు. హల్లెలూయా చెప్దామా? ఈరోజు వాళ్ళు కూడా కుటుంబ ప్రార్థనలు ఆన్లైన్లో కలుసుకుంటూ వాళ్ళు ఎంతో ఉత్సాహంగా వారు ఆ కుటుంబం దేవుడు ముందుకు తీసుకొని పోతున్నాడు. ఇలాంటి అనేకమైన అద్భుతాలు దేవుడు మన మధ్యలో చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఒక విషయం మీ ముందు వాక్యాన్ని పోకముందు చెప్పదలసిన విషయం ఏంటంటే, బాగా మీరు